Hi everyone, welcome to part 2. Shorts అంటేనే చాలా చిన్నగా ఉంటాయి కదండి. ఇంకా ఆ షార్ట్స్లో కూడా కొద్దిగా లెంతీగా ఉంటే మీకు కూడా చూడడానికి బోరింగ్గా ఉంటుంది కదా, అందుకని ఈ షార్ట్ని అయితే 2 పార్ట్స్ లాగా చేశానన్నమాట. ఇక్కడ చూడండి, ముందుగా అయితే సొంటి అనమాట. సొంటి కొద్దిగా వేగిన తర్వాత అయితే మిరియాలు వేసానండి. తర్వాత వచ్చేసి జీలకర్ర కూడా వేసి వేయించుకున్నాక ఇంకా ధనియాలు వేసానమాట. ధనియాలు కూడా వేసి వేయించాను. తర్వాత వచ్చేసి ఇంకా ఇప్పుడు చూడండి వెల్లుల్లి వేసాను అనమాట. వెల్లుల్లిని అయితే వేయించలేదండి, చల్లారిన తర్వాత ఇంకా వెల్లుల్లిని వేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఇది మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత అయితే ఇలా పౌడర్ లాగా చేసుకోవాలండి. నా పార్ట్ 1లో చూపించాను కదండి, వేయించుకున్నవన్నీ ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత అయితే అలా పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇంకా దీన్ని కూడా అయితే మొత్తం పౌడర్ లాగా చేసేసుకొని రెండింటినైతే బాగా కలుపుకోవాలన్నమాట. కారం పొడిలో అయితే పూర్తిగా కలిసేలాగా ఇలా మొత్తం కలుపుకోవాలండి. నేనైతే కారం పొడిని ఇలా చేసుకుంటానండి. మాకైతే ఇందులో ఉన్న ఐటమ్స్ అన్నీ పడతాయి అన్నమాట. కొద్ది మందికి అయితే దీంట్లో ఉన్న ఐటమ్స్ పడవచ్చు పడకపోవచ్చు కదండి వాళ్ళ హెల్త్కి అయితే. మీ హెల్త్కి అనుగుణంగా అయితే మీరు కూడా తయారు చేసుకోండి అనమాట కారం పొడిని. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. కారం అయితే చాలా తక్కువగా ఉంటుందండి, పిల్లలు కూడా తింటారనమాట.